Patriji గారి నమస్కారం అండి. మాది మార్టూరు అండి, మూవా రామారావు. నేను సంవత్సరం నుంచి ధ్యానం చేస్తున్నానండి. మా మిస్సెస్కి అది కాళ్ళు నొప్పులు బాగలేవండి అని ఈ సంవత్సరంలో కొంచెం తగ్గినాయి, బాగానే ఉంది. నాకు ఆరోగ్యం బాగానే ఉంది, ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా ఉంది ఆరోగ్యం, అది చాలా బాగా ఉందండి. కానీ కంటిన్యూగా నాగాలు చేసుకుంటూ ఉన్నాం మేము. ఇంకా నాకు చెబుతున్నాం చేసుకుంటే మంచిదని, ఎవరు వాళ్ళే చేద్దాం చేద్దాం లెక్కలో ఉన్నారు. బాగానే ఉందండి మాకు. ధ్యానం అంటే కరెక్ట్గా చేయగలిగితే మనం దైవాన్ని పొందగలిగే శక్తి వస్తుందండి. ధ్యానం చాలా గొప్పదండి. అయితే తెలుసుకోగలగాల. తెలుసుకోగలిగినప్పుడు మనిషిలో నమ్మకం ఉంటే ధ్యానం చాలా గొప్పదండి. అది ప్రతి ఒక్కళ్ళు చేసుకోగలిగితే, నమ్మకం కుదిరి చేస్తే మాత్రం దైవాన్ని గెలవచ్చు, అంత శక్తి వస్తుందండి. ధ్యానం అంటే మట్టుకి తెలిసిన వాళ్ళు ఎవరైనా దాన్ని ఏకీభవిస్తారు, దాన్ని కాదనే ప్రసక్తే లేదు, అట్లా ఉంటుంది. ఒక ఆత్మాన్ని సాధించుకోగల శక్తి వస్తుంది. దైవం మనస్ఫూర్తిగా చేసుకోవాలా, నమ్మకం ఉండాలి. ఇదండి. నమస్కారం అండి.